హాయ్ అండి, వరలక్ష్మి శుక్రవారము అమ్మవారి పూజకి మీలో ఎంతమంది అమ్మవారిని బొమ్మ రూపంలో తయారు చేసి ముద్దుగా చూసుకుంటూ కొలుస్తారు? మా ఇంట్లో అయితే ఆనవాయితీ ఉందండి, మేము అమ్మవారి బొమ్మ తయారు చేసుకుంటాము. నేను బ్లౌజ్ పీస్ తోటి అమ్మవారికి చీర అయితే అలంకారం చేసి చూపిస్తాను. అంటే చీర అంతా కట్టించడం కష్టం కాబట్టి ఇలా నేను జాకెట్ పీస్ని పెద్ద అంచు ఉన్న చీర జాకెట్ పీస్ అయితే కొంచెం చూడ్డానికి బాగుంటుందని అది తీసుకున్నాను. ఒక పక్క చీర కుచ్చిళ్ళు వేసినట్టుగా అన్ని కుచ్చిళ్ళు వేసి పైన మిడిల్కి పిన్ పెట్టేశాను. దాని తర్వాత ఇటు టర్న్ చేసుకొని ఇక్కడ కూడా 2-3 కుచ్చిళ్ళు పెట్టేశాను చిన్న బార్డర్ సైడు. అవి కూడా ఊడిపోకుండా అటు ఇటు పిన్నులు పెట్టేశానండి. కలసం కోసమని, అంటే అమ్మవారి హైట్ నేను ఎంతైతే తీసుకోవాలనుకుంటున్నానో అంతగా ఒక స్టీల్ డబ్బాను అలాగే కలసం చెంబుని పెట్టి ఈ విధంగా మనం కుచ్చుళ్ళు వేసుకున్న దాన్ని ఆ చెంబుకు ఈ మెడకి కట్టేశానండి తాడుతోటి. అలాగే ఒక కర్ర సహాయంతో కానీ లేదా ఈ విధంగా రాడ్ని కానీ మనం షోల్డర్స్కి కావాలి అన్నట్టుగా ఇలా టైట్గా మనం దారంతో కట్టేసుకోవాలి. దాని తర్వాత మనం చిన్న అంచు సైడ్ పెట్టిన కుచ్చుళ్ళని ఈ విధంగా వెనక నుంచి బ్లౌజ్ పీస్ అంతా వెనక్కి తీసేసేయాలి. కొద్దిగా మాత్రమే ఈ ముందుకి తీసుకొని క్రాస్గా మనం ఇలాగా షోల్డర్స్ లాగా మనం అటు ఇటు అడ్జస్ట్ చేసేసుకొని, అంటే బ్లౌజ్ పీస్ అంతా నీట్గా ఫోల్డ్ చేసి వెనక సైడ్కి మనం అడ్జస్ట్ చేసేసి ఈ విధంగా ముందు మనకి ఎంత అయితే కావాలో అంత తీసుకొని రెండింటిని కలిపి పిన్ పెట్టి టైట్గా పిన్ పెట్టేసేయాలండి. నీట్గా మనం చేత్తోటి అంతా అడ్జస్ట్ చేసుకొని తర్వాత మన దగ్గర ఉన్న నగలన్నీ కూడా అమ్మవారికి వేసి అలంకారం చేసుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్న కొద్దిపాటి జ్యువెలరీ తోటి ఈ విధంగా అమ్మవారికి అన్నీ పెట్టి అలంకారం చేశాను. ఈ థ్రెడ్ జ్యువెలరీ నేను మొన్న రీసెంట్గానే చేశానండి, వీడియో కూడా పోస్ట్ చేశాను. నగలన్నీ వేశాక కలసం కొబ్బరికాయ అమ్మవారి మొహము పెట్టేసి చివరిగా మనం వేయాల్సిన పూలదండలన్నీ వేసేసుకుంటే ఈ విధంగా నిండుగా బుజ్జిగా అమ్మవారు తయారైపోయింది. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, bye bye.